అద్భుతమైన ఆక్టోపస్ కథ. ఒకసారి సముద్రం లోతుల్లో ఒల్లీ అనే చిన్న ఆక్టోపస్ ఉండేది. ఒల్లీకి ఎనిమిది చేతులు ఉన్నాయి. ప్రతి చేతిలో చిన్న చిన్న చీము లాంటివి ఉండేవి. వాటితో రాళ్లు, పుట్టలు, చిన్న చేపలను సులభంగా పట్టుకోగలిగేది. Please share and subscribe for more updates. ఒల్లికి శరీరంలో ఎముకలు లేవు. అందుకే అది చిన్న రంధ్రంలో కూడా సులభంగా దూరిపోగలదు. ఏదైనా శత్రువు వస్తే అది మాయమవ్వడంలో మాస్టర్. చుట్టూ రంగు మారిపోతుంది, ఇసుకలా లేదా రాయిలా కనిపిస్తుంది. ఒకరోజు ఒక పెద్ద చేప దానిని వెంటాడింది. వెంటనే ఒల్లీ నల్లని ఇంక్ వదిలి నీటిలో పొగలా చేసి ఆ చేపను మోసం చేసింది. ఆపై దూరంగా ఈదుకుంటూ వెళ్లి ఒక గుహలో దాగిపోయింది. ఒల్లీకి ఇంకో అద్భుతమైన గుణం ఉంది, దాని మూడు హృదయాలు. అవి నిరంతరం పనిచేస్తూ దానికి శక్తి ఇస్తాయి. అది చాలా తెలివైనది కూడా. షెల్స్ తీసుకుని వాటిని తన ఇల్లు కట్టుకోవడానికి వాడుతుంది. చిన్న చేపలు అడిగేవి, ఒల్లీ, నీకు మాయ శక్తులున్నాయా? ఒల్లీ నవ్వుతూ చెప్పేది, ఇది మాయ కాదు బాబు, తెలివి మరియు ప్రకృతి ఇచ్చిన వరం. అలా ఒల్లీ అందరికీ ఒక పాఠం నేర్పింది. ప్రతి ఒక్కరికీ తామైన ప్రత్యేకత ఉంటుంది. దానిని గుర్తించి ఉపయోగిస్తే మనం కూడా అద్భుతాలు చేయగలం.